ఈరోజు తెలంగాణ munnuru kapu 33 జిల్లాల అధ్యక్ష కార్యదర్శుల సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి పెద్దలు డాక్టర్ కొండదేవన్న గారికి మరియు వివిధ జిల్లాల నుండి వచ్చినటువంటి అధ్యక్ష కార్యదర్శులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, పేర్లు అంటే అందరూ పేర్లు తీయాలి, అందరు జిల్లా అధ్యక్షులు కాబట్టి అందరూ కూడా నమస్కారం. అయితే అన్న, అంటే నేను చెప్పాల్సిన అవసరం ఏం లేదని ఒక నిమిషం, అంతా ఎవరైతే ఎవరికి వారు అధ్యక్షులుగా ప్రకటించుకుంటే, ఎవరికి వారు అధ్యక్షులమని మేము ప్రకటించుకుంటే అది చెల్లదు. వాళ్ళు ఎంత పెద్దగా చేసినా అక్కడ పోయి ఎవరు పోయి ఉన్నా దాన్ని చెల్లనీయము. ఎందుకంటే ఒకే సంఘం, ఒకటే రిజిస్ట్రేషన్, ఒకటే దానికి మనందరం కట్టుబడి ఉన్నాం, దాని ప్రకారంగానే పోతున్నాం. దానికి అనుగుణంగానే ఎవరైతే జిల్లా అధ్యక్షులు దిగుతారో ఆ జిల్లా అధ్యక్షులు కూడా అక్కడ ఉండి ఎలక్షన్ జరపాల్సిన బాధ్యత ఉంది. వారే ఉంటే ఒకవేళ అందరికి సఖ్యత అయితే వాళ్ళందరూ ఆయననే ఉండదని ఒప్పుకుంటే ఆయననే మళ్ళీ చేయడం జరుగుతుంది. లేదు పోటీ ఉంది అనుకుంటే ఎలక్షన్, లేకపోతే అక్కడ ఉన్నటువంటి మండల అధ్యక్షుల ద్వారా, అక్కడ ఉన్నటువంటి పెద్దల ద్వారా ఎన్నికల రూపంలోనే అధ్యక్షులు అంటే ఏదైతే మన రాష్ట్ర munnuru kapu సంఘం ద్వారానే తీసుకుపోవడం జరుగుతుంది. ఎందుకంటే ఆ బాధ్యత నా మీద ఉన్నది కాబట్టి తప్పనిసరి పరిస్థితులు. కామారెడ్డి జిల్లాలో కూడా అక్కడ ఉన్నటువంటి మండల అధ్యక్ష కార్యదర్శుల ద్వారా ఓట్లు కలిపేయడం జరిగింది. వాళ్ళను కూడా ఓటు ద్వారా ఎన్నుకొని అక్కడ కామారెడ్డి మండల అధ్యక్షులు కూడా ఎన్నిక చేసి అక్కడ అధ్యక్షుడికి డిక్లరేషన్ ఇచ్చి దేవన్న గారి సంతకంతో నా సంతకంతో డిక్లరేషన్ ఇచ్చి ఆయన అధ్యక్షులు చేసి, అట్లనే మొన్న నిర్మల్ కూడా పోయినాం. నిర్మల్ జిల్లాలో కూడా అంత హడా కమిటీలు, ఎందుకంటే అక్కడ మండల కమిటీలు లేకుండే నాలాగా అందరు ఓటర్లు అంటే ఊరికి ఇద్దరు ఓట్లు వేశారు నాకు. అంటే ప్రతి గ్రామంలో ఉండేటువంటి సంఘంలో ఉండేటటువంటి అధ్యక్ష కార్యదర్శులు ప్రతి గ్రామానికి సంబంధించిన ఓట్లు పాల్గొని ఆ ఘనత ఆ ఓట్లు తయారు చేసి మా గౌరవ అధ్యక్షులు మా రాజేంద్ర అన్న గారికి దక్కుతుంది రాష్ట్రం అంటే. అంటే ప్రతి వారిని ప్రతి ఓట్లు అంటే ప్రతి గ్రామంలో సంఘం నుండి ఆ సంఘంలో ఉండేటువంటి అధ్యక్ష కార్యదర్శులది ఆ పేరు తెప్పించి ఆ ఓటర్ లిస్టు తయారు చేసి ఆ ఓటర్ లిస్టు ద్వారా ఎన్నికలు జరిపించడం జరిగింది. అంటే అది మామూలు ఎన్నికలు కాదు. అట్లాంటి తత్వనే నేను అడగ కంపేసి మండల అధ్యక్షులు పెట్టి మండల అధ్యక్షులు ఏంటంటే ఒక ఎమ్మెల్సీ పోటీ చేయడం బాగుంటుంది, అంత ఇది ఉంటుంది ఆ ఎన్నిక అనేది. ఎందుకంటే మనం ఎక్కడో ఆ గ్రామంలో ఎన్నో మూల ఉంటుంది ఆ గ్రామం జిల్లాలో, అక్కడికి ఆయన లేకుండా పోతాం ఆ పెద్ద మనిషిని, ఆ అధ్యక్షుడు. పోయేసరికి ఆయన మన వ్యవసాయ కుటుంబాలు అంటే ఎన్నో పొలాల్లో తోటలో ఆయన దొరికాడు అంత పెద్ద ఎలక్షన్ కాబట్టి నిర్మల కూడా ఇట్లా అద్దు కానీ అడక్ కమిటీ చేసి అడక్ కమిటీ ద్వారా మీరే మీ మీ మండల అధ్యక్షులను సెలెక్ట్ చేసినట్లయితే వాళ్ళందరి ద్వారా కూడా మండల అధ్యక్షుడిని పూర్తి చేద్దామని అన్నము. అందరు కూడా తన పేరు ఒకటే యూనియన్ మాస్టర్ సూచించారు ఈశ్వరన్ అనే వాస్తవంగా. కానీ తను కూడా అద్దద్దు అట్లా అందరికీ మళ్ళీ మళ్ళొకదాన్ని పెడదామని తను అన్నాడు. అన్న తర్వాత ఆయన ఉన్నది లేకపోతే నాకు ఒకవేళ మాట్లాడితే అదే రోజు డిక్లరేషన్ చేసి వచ్చేటోని. తనే అందరు అక్కడ వచ్చిన అంటే సమావేశాలు పాల్గొన్న వాళ్ళందరూ కూడా తన పేరే సూచించారు. అందరు కూడా సాటు కూడా నాకు తన పేరే చెప్పారు. తననే ఇక్కడ ఉంటే అందరికీ పనికొస్తాడు, అందరికీ యూజ్ అవుతాడు, మేము ఎవరో పోయినా ఊళ్ళకి వెళ్ళి వచ్చిన తను ఇక్కడ అందుబాటులో ఉంటాడు అనేది చెప్పారు. కానీ తనే ఒప్పుకోలేదు. అన్న అట్లా కాదు, అందరు వచ్చినాకనే అనేది ఆగిపోయింది. ఇది సరే, ఇంకా అది ఎన్నికల తత్వం అదంతా ఏదన్నా జిల్లా అధ్యక్షుడు మనం అందరం వేసుకున్నాం. అయితే ఇప్పుడు మనం ఏది మన సమావేశాన్ని గురించి మాట్లాడుకునేటటువంటి కార్యక్రమంలో జన గెలుపులో కూడా పూర్తి స్థాయిలో మా రాజేంద్ర అన్ననే మాకు సహకరించి ముందుకు తీసుకొచ్చి, అంటే ఇట్లాంటి ఎన్నిక చెల్లదు కానీ రాష్ట్రం మొత్తానికి పెద్దలందరూ ఎవరైతే ఎవరికి దొరికితే వాళ్ళే ఈయన అధ్యక్షుడని వేయకుండా చేసిన దాన్ని కట్టడి చేసినటువంటి అధ్యక్షుడు మా గౌరవ అధ్యక్షుడు రాజేంద్ర అలాగే ఆయనకి చెల్లుతుంది. కాబట్టి మనం అందరం కూడా ఇదే కట్టుబాటులో ఉండి ఇట్లా పోతేనే మన కులం కట్టడి ఉంటుంది తప్ప ఎవరికి వారే ఎన్నికలలో ఆయన అధ్యక్షుడు ఈయన అధ్యక్షుడు అంటే ఇప్పుడు ఇంతకుముందు ఒక అధ్యక్షుడు ఎవరు ఐడియా లేదు, మహబూబ్ నగర్ జిల్లాలో వారు కూడా ఏదో ఉన్నదని అన్నారు. అట్లాంటిది ఏం లేదు. ఇక్కడికి ఎవరైతే అధ్యక్షులు అని అన్నారో మన సంఘం నుండి ఎవరైతే మన munnuru kapu సంఘం నుండి అధ్యక్షులు అన్న వాళ్ళే అధ్యక్షులు. ఎవరైతే బట్టినే నేనే అధ్యక్షుడు నేను అనుకుంటున్నాను అధ్యక్షుడిగా పరిగణనకు తీసుకోకూడదు, తీసుకోలేము కూడా. దానికి ఒక సిస్టమ్ ఉంది, ఒక పద్ధతి ఉంది. దానికి కూడా ఒక కమిటీ వేసి ఎన్నికలకు సంబంధించిన దేవన్న ఆధ్వర్యంలో అధ్యక్షతన తన అధ్యక్షతన ఒక కమిటీ చేయడం జరిగింది. ఆ కమిటీలో పూర్తి స్థాయి ఎన్నికల ఇన్ఛార్జిగా రాష్ట్రానికి నేను కొనసాగుతున్నా. ఎవరైనా వాళ్ళ వాళ్ళు నేనే అధ్యక్షుడు మాత్రం చెల్లలేదు. ఖచ్చితంగా అక్కడ ఎన్నికలు పెట్టాల్సి వస్తుంది, ఎన్నికలు చేయాల్సి వస్తుంది, అక్కడ ఎన్నికలుగా నిర్వర్తించాల్సి వస్తుంది. లేదా దేవన్ననే వాళ్ళు అక్కడ దేవన్న కానీ దేవన్న అక్కడ ఉన్నటువంటి పెద్దల ద్వారా ఎవరైనా నిర్ణయిస్తే తప్ప లేకపోతే చెల్లదన్నది ఈ సందర్భంగా మరొకసారి గుర్తు చేస్తున్నాం. దయచేసి దీనికి అందరూ కూడా సహకరించాల్సిన బాధ్యత ఉన్నది. అయితే ఇంకా మనం గర్జన, ఇవాళ మన సింహ గర్జన అనుకుంటున్నాం. ఈ గర్జన ఎందుకు చేసుకుంటున్నాం? గర్జన వేయాల్సిన అవసరం ఏమొచ్చింది? అయితే మనం ఇవాళ 13 లక్షలుగా మున్నూరు కాపులు ఓన్లీ కేవలం 13 లక్షలు ఉన్నారని ప్రభుత్వ లెక్కలు తెలిస్తే, నా జిల్లాలో, నా జగిత్యాల జిల్లాలోనే ఇంచుమించు 3 నుంచి 4 లక్షల మున్నూరు కాపుల కుటుంబాలు, 3 నుంచి 4 లక్షల మంది మా దగ్గర ఉన్నారు. కేవలం కోరుట్ల నియోజకవర్గంలో 60,000 ఓట్లు ఉంటాయి. ఒక్క ఓట్లు అంటే 60,000 ఓట్లు ఇంటూ 3 అనుకున్నా కానీ 618 మంది, అంటే 1,20,000 1,80,000 మంది జనాభా ఓన్లీ కోరుట్ల నియోజకవర్గంలో మాత్రమే ఉంటుంది. తర్వాత జగిత్యాల కూడా అదే పరిస్థితి, మున్నూరు కాపుల మెజార్టీ.
SC reservation అయిన ధర్మపురి అన్న కాన్స్టిట్యూన్సీ అక్కడ అన్ననే 4 సార్లు వాళ్ళ భార్య లేదా భర్త జెడ్పీటీసీలు ఎంపీపీలు అయితే ఉన్నారు. ఎస్సీ రిజర్వేషన్ ఉన్నది కాబట్టి ఎమ్మెల్యే కాలేకపోయింది, లేకపోతే తను ఎప్పుడు ఎమ్మెల్యే అవుతాడు. అది తన కూడా తన నియోజకవర్గంలో కూడా ఎస్సీ రిజర్వేషన్ అయినప్పటికీ మళ్ళీ మున్నూరు కాపుల మెజారిటీ ఉంటుంది. ఇట్లా ఈ విధంగా మేము ఎట్లా తీసుకున్నా మా జగిత్యాల జిల్లాలో 3 నుంచి 4 లక్షల జనాభా ఉంటుంది. మరి ఏ లెక్కల ప్రకారం 13 లక్షలు కుదించారు, ఏ లెక్కల ప్రకారం 13 లక్షలు వచ్చింది? ఎందుకంటే అదే 3.5% అంటే మరి ఇది ఏ లెక్కల ప్రకారం ఏ దామాషిక ప్రకారం తీసిందో అర్థమైతలేదు. ఖచ్చితంగా మన కులాన్ని ఎందుకు వెనుక చేస్తున్నారు, మన కులాన్ని ఎందుకు తక్కువ చూపిస్తున్నారు అని అంటే మనం రావులకు కానీ రెడ్డిలకు కానీ వాళ్ళకు ఎదురుగా తాటి ఎదురు నిలబడేటటువంటి సత్తా కేవలం munnuru kapu ఉన్నది కాబట్టి ఆ భయంతోనే మనం తక్కువ. వాళ్ళ ప్రత్యర్థి అంటే ఏదైతే ఫార్వర్డ్ కాస్ట్ అంటే పెద్ద కులాల వాళ్ళు ఉన్నారు, వాళ్లకు ప్రత్యామ్నాయమైనటువంటి కులం మనదే. మనమే వాళ్ళని ఎదిరించేటటువంటి భవిష్యత్తులో కూడా వాళ్ళని దించేది గద్దె దించేది కూడా మనమే కాబట్టి వాళ్ళకు ఆ భయంతో మన సంఖ్య తక్కువ చూపిస్తున్నారు. మన సంఖ్య తక్కువ చూపిస్తున్నారు అంటే మనం బలవంతులం అనేది క్లియర్ గా తెలిసిపోయింది అన్నారు. మరి మన బలాన్ని మనం 13 లక్షలకి ఎందుకు చూపించి 40 నుంచి 60 లక్షలు ఉన్నదాన్ని అని అంటే భయం వేసింది అనేది ఇదే మన విజయం. దీని విజయాన్ని అంటే ఒక మెట్టు విజయం పై పోయినంటే మనమంటే భయం ఉన్నది అనేది మనందరి లోపల మనందరం తీసుకుపోయే బాధ్యత మనందరం. అంటే మనల్ని చూసి భయపడుతున్నారు, మీరు ధైర్యంగా ఉండండి, మీరు ముందుకు రండి, ధైర్యంగా పోతే మనమే పరిపాలించుకుంటాం, మనం ఈ రాష్ట్రాన్ని ఏలేటటువంటి సత్తా మనకున్నది. కానీ ఆగిపోతుంది. దానివల్ల కారణం ఏంటంటే మనం ఇంకా ఎక్కడ అక్కడ ఆగుతున్నాం కాబట్టి మన రాష్ట్రాన్ని మనం ఏలేని పరిస్థితుల్లో ఉన్నాం అనేది మనం తెలుసుకొని ఈ సింహ గర్జన ద్వారా తీసుకుపోయే బాధ్యత ఉన్నది మనందరికీ. ఈ సింహ గర్జనలో ఖచ్చితంగా గ్రామీణ ప్రాంతాల్లో గ్రామ గ్రామానికి అంటే వీలైనంత మటుకు పెద్ద అధ్యక్షుల వారికి నా ఒక విన్నపం ఏంటంటే ఒక సండే వచ్చేటటువంటి పరిస్థితులు చూడండి. సండే వస్తే ఏమైతుంది అంటే మన గ్రామీణ ప్రాంతాలలో స్కూల్స్ ఉంటాయి, స్కూల్ బస్సులు ఉంటాయి కాబట్టి ఆ బస్సులను మనం వినియోగించుకునేటటువంటి అక్కడ ఉన్నటువంటి మన మండల అధ్యక్షులు కానీ అక్కడ ఉన్నటువంటి మన జిల్లా అధ్యక్షులు కానీ ఆ స్కూల్ బస్సులను మనకు అరేంజ్ చేస్తే డీజిల్ ఎవరు అక్కడ మనం ఎవరో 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 పెద్దలు ఉంటే ఆ డీజిల్ అరేంజ్ చేసుకుని వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఎట్టి పరిస్థితి సండే వచ్చేటటువంటి పరిస్థితి చూడండి. పట్టణంలో సిటీలో ఇంత కాకుండా ఏదైనా అవుట్స్కర్ట్స్ లో ఉంటే ఏదైనా అవుట్స్కర్ట్స్ చూడండి. ఎందుకంటే అవుట్స్కర్ట్స్ అయితే మనం తెలియమేమో అనుకుంటున్నాం, సెంటర్లో పెట్టుకుని మీటింగ్ అంతా లేని పరిస్థితి కూడా ఆలోచన చేయాలి. సరే జిల్లా ఇదంతా మోగాలంటే సెంటర్లో పెడితే ఇంకా మంచిది, నలుగురు నుంచి అంతా అట్లా కూడా ఉంటుంది. కానీ సరే అదంతా ఎట్లా అనేది మనం మళ్ళీ ఒకసారి దాని మీద నిర్ణయం తీసుకుందాం. అయితే మనం ఒక్కటే అన్న అన్నారు ప్రభుత్వం ద్వారా వేయించుకుందాం అని అన్నారు. ప్రభుత్వం ద్వారా మనకి ఇప్పుడు వేసే పరిస్థితులు లేరు. ప్రభుత్వం ఆల్రెడీ చేతులు దుప్పేసింది, మీరు 13 లక్షలు ఉన్నారు.
అలా ఇనుండ్రు అందరు. ఇప్పుడు మనం జిల్లాలకు మనం జిల్లా అధ్యక్షులు అందరం కూడా రేపు పోతున్నాం. పోతే అక్కడ ఏం లేదు, మన జిల్లా అధ్యక్షులు ప్రతి గ్రామానికి అందరు రావాలని ఇన్ఫర్మేషన్ పాస్ చేసేది ఉంది. అప్పుడే మీ గ్రామంలో ఎంత మంది సంఖ్య ఒక రిజిస్టర్ పెట్టుకోండి అందరు జిల్లా అధ్యక్షులు, మండల అధ్యక్షులకు అప్పచెప్పండి. ఏ మండల అధ్యక్షులు ఆ మండల అధ్యక్షులు నోట్బుక్ పెట్టుకోమనండి. ఆ మండల అధ్యక్షుల దగ్గర ఎట్లా రిపోర్ట్ ఉంటుంది ఆల్మోస్ట్. ఒకవేళ లేకున్నప్పటికీ ఏ గ్రామంలో ఆ గ్రామం పేరు, ఆ మండలం పైన మండలం గ్రామం, ఆ గ్రామంలో ఎంత ఉంది వాళ్ళ సంఖ్య, మనం ఏది మనం సభ్యత్వం ఎంత ఉంది, ఆ సభ్యత్వం ద్వారా మన సంఖ్య తెలిసిపోతుంది. ఆ సభ్యత్వం తీసుకురమ్మనేటువంటి తీసుకొస్తే మన సింహగర్జన రోజు డిక్లరేషన్ ఇద్దామని చెప్తున్నా. డిక్లరేషన్ మున్నూరు కాపులకు ఇంతమంది ఉన్న బిడ్డ ఎవరో మనం మన కులాన్ని లెక్కేసాం కాదు, మనమే లెక్కేసినాం. మా కులం కింద ఇగో డిక్లరేషన్ ఇస్తున్నాం, ఇగో ఈ ఊర్లో ఇంత సంఖ్య ఉంది, ఈ ఊర్లో ఇంత సంఖ్య ఉంది, ఇగో ఈ పలానా పేరు, పలానా ఎల్లయ్య, పలానా మల్లన్న, పలానా దేవన్న, ఆ లిస్టే మనం క్లియర్ గా ఇచ్చేద్దాం. ఇది మీరు మనం అందరం అనుకుంటే ఇదే పెద్ద ముచ్చట కాదు. సింహగర్జన ఎవరు దాంట్లో ఆ లిస్టు తీసుకుని వచ్చేటటువంటి ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా మీ అందరినీ ఒక సూచన ప్రాయంగా చేస్తున్నా. ఇది మనమందరం, మీరే కాదు మనమందరం కూడా చేయాల్సిన అవసరం ఉంది. నాదైతే ఆల్మోస్ట్ నా దగ్గర ఉన్నది లిస్టు తయారు చేసి దేవన కూడా ఇవ్వడం జరిగింది ఆ మధ్యన. కానీ అది మళ్ళీ కూడా మేము మళ్ళీ కొత్త కూడా మేము రాజేంద్ర నేను మేము మాత్రం మళ్ళీ కూడా పూర్తి తీసుకొని మేము తీసుకొస్తాం. మీరు కూడా అందరూ ఆ సింహగర్జన లోపల ఈ కులాల అంటే ఒక ఇబ్బంది అయితే పట్టణాలలో అయితే కావచ్చు, పట్టణాలలో మీరు అంటే జిల్లా హెడ్ క్వార్టర్లలో కూడా ఇబ్బంది ఉండదు, కానీ హైదరాబాద్ లాంటి నగరాలలో కూడా కొంచెం ఇబ్బంది అవుతుందేమో. దానికి కూడా అవసరమైతే ఒక 10 రోజులు ఇక్కడనే ఉండి నియోజకవర్గానికి ఒక ఇన్ఛార్జ్గా వేసేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఒక 10 రోజులు ముఖ్యం 10 మంది ఉండే కానీ నియోజకవర్గానికి ఒక బాధ్యత చేసి ఆ డివిజన్ వారిగా చేసి డివిజన్ వారిగా అది ఏది జిల్లా నియోజకవర్గాల వారిగా ఇక్కడ పట్టణ మన జిహెచ్ఎంసీ అధ్యక్షుడు మహేంద్ర ఆధ్వర్యంలో తనతోటి ఉండి ఆ కార్యక్రమం చేసి అది కూడా మనం పూర్తి స్థాయిలో చేద్దామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుడు దేవరకు మనం మీ అందరికీ మరొకసారి అందరికీ.